Hi friends, welcome to Voice of the People. Viksit భారతే మా లక్ష్యమని చెప్పే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇప్పుడు తాజాగా తీసుకొచ్చినటువంటి ఒక కొత్త బిల్లుతో పేద ప్రజలను చావుదెబ్బ తీయబోతోంది. ఈ నేపథ్యంలో ఏ చట్టాన్ని మార్పులు చేస్తూ ఈ కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు, కొత్త చట్టం వల్ల జరిగే నష్టమేంటో, పేద ప్రజలకు జరిగే అన్యాయం ఏంటో వివరిస్తున్నారు టీపీజేఏసీ నాయకులు రవి కన్నెగంటి. రవి కన్నెగంటి అందించిన సమాచారం ఆధారంగా రూపొందించినటువంటి వీడియో ఇది. నరేంద్ర మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గ్రామీణ పేదలను చావుదెబ్బ తీసేలా మరో పిడుగు వేసింది. యూపీఏ ప్రభుత్వ పాలనా కాలంలో వచ్చిన మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మార్పులు చేస్తూ 2005లో వచ్చిన ఈ చట్టం స్ఫూర్తిని దెబ్బతీస్తూ Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission bill 2025 పేరుతో పార్లమెంట్లో కొత్త బిల్లును డిసెంబర్ 16న ప్రవేశపెట్టింది. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం మన్రేగా అమలు తీరులో అనేక సమస్యలు ఉన్నమాట నిజం. వాటిని గ్రామీణ పేదల దృష్టికోణంలో సమీక్షించి ఆ చట్టాన్ని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఆ చట్టం పరిధిలోకి గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు తోడ్పడేలా, ఉపాధి హామీ పథకంలో కార్మికులకు మరిన్ని పనిదినాలు లభించేలా ఇంకా కొన్ని అదనపు పనులను జోడించాల్సి ఉంది. కానీ గత 11 సంవత్సరాల్లో ఆ పనులేవి చేయడానికి మోదీ ప్రభుత్వం ప్రయత్నం చేయలేదు. మొదటి నుండి మోడీ ప్రభుత్వం ఈ పథకానికి వ్యతిరేకంగానే ఉంది. ఈ పథకంపై అనేకసార్లు చట్టసభల్లోనే దుష్ప్రచారం సాగించింది. పైగా ఉపాధి హామీ కార్మికుల సంఖ్య, పని డిమాండ్కు అనుగుణంగా కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయించకుండా ప్రతి సంవత్సరం తగ్గిస్తూ వచ్చింది. తద్వారా జాబ్ కార్డులు కలిగిన కార్మికులకు 100 రోజుల పని కల్పించడంలో విఫలమైంది. ఇంటర్నెట్ సౌకర్యం కూడా సరిగ్గా లేని గ్రామీణ ఆదివాసీ ప్రాంతాల్లో డిజిటల్ టెక్నాలజీ వినియోగించి కార్మికుల హాజరు, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అనుసంధానం పేరుతో నిరక్షరాస్య గ్రామీణ కార్మికులను తీవ్రంగా వేధించింది. ఆయా రాష్ట్రాల కనీస వేతనాలను ఉపాధి హామీ కార్మికుల కనీస వేతనాలుగా నిర్ణయించాలన్న కార్మికుల ప్రజా సంఘాల డిమాండ్ కూడా మోదీ ప్రభుత్వం పట్టించుకోకుండా ప్రతి సంవత్సరం అతి తక్కువ రోజువారీ వేతనాలను మాత్రమే ఈ పథకానికి నిర్ణయించింది. ఆ వేతనాలు కూడా కార్మికులకు అందకుండా అనేక నిబంధనలు పెట్టింది. ఈ చట్టం అమలు విషయంలో మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వమే చట్టవిరుద్ధంగా అనేకసార్లు వ్యవహరించింది. వేతనాలను సకాలంలో చెల్లించకపోవడం, పని కల్పించలేని స్థితిలో నష్టపరిహారం చెల్లించడం, తప్పకుండా కుటుంబానికి 100 రోజుల పనిని కల్పించాలనే నిబంధనను తానే పాటించకపోవడం లాంటి నేరాలకు పాల్పడింది. ఈ సమస్యలెన్నున్నా గత 20 ఏళ్లలో గ్రామీణ భారతావనికి ఆ చట్టం ఎంతో మేలు చేసింది. గ్రామీణ పేదలకు ఆర్థికంగా ఆసరా ఇచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో పేదల భూముల అభివృద్ధికి, సాగునీటి వనరులు, ఇతర మౌలిక వసతుల అభివృద్ధికి చేయూత ఇచ్చింది.
కరోనా కాలంలో ఈ పథకం నిజంగా దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రాణం పోసింది. దేశమంతా మూతపడిపోయిన స్థితిలో గ్రామీణ ప్రజలు, నగరాల నుండి గ్రామాలకు తరలివచ్చిన ప్రజలు ఆకలి చావులకు గురికాకుండా కాపాడింది. ఇలాంటి ఈ చట్టాన్ని దాని స్వంత చట్టంలోని మరిన్ని సంస్కరణలు తీసుకొచ్చి బలోపేతం చేసే అవకాశం ఉండేది. కానీ మోడీ ప్రభుత్వం ప్రతిపాదిత చట్టంలోని కేవలం 4 నిబంధనలే ఈ చట్టబద్ధమైన గ్యారంటీ ఎంత అబద్ధమో స్పష్టం చేస్తాయి. పైగా ఎటువంటి ముందస్తు సంప్రదింపులు లేకుండా కేంద్ర ప్రభుత్వం మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి దాని స్థానంలో Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission VBG RAM G bill 2025ను ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. వాస్తవానికి మన్రేగా మరియు VBG రామ్జీల పరిధి, లక్ష్యాలు ప్రాథమికంగా భిన్నమైనవి. కాబట్టి ఇవి రెండు వేర్వేరు చట్టాలుగా ఉండాల్సిందే. కొత్త బిల్లులో కీలకమైన పని హక్కు కనుమరుగైంది. ఈ బిల్లు మన్రేగా కల్పించిన ప్రాథమిక పని అడిగే హక్కును ప్రాథమికంగా తొలగించింది. వికసిత భారత్ ఎట్ 2047 లక్ష్యంతో ప్రతి గ్రామీణ కుటుంబానికి 125 రోజుల పని కల్పిస్తామని చెబుతున్నా ఇందులో పని హక్కు అనే అంశమే లేదు. కొత్త బిల్లులో ప్రతిపాదించిన సెక్షన్ 4 సబ్ సెక్షన్ 5 ప్రకారం ఏ రాష్ట్రానికి ఎంత నిధులు కేటాయించాలో కేంద్రమే నిర్ణయిస్తుంది. పాత చట్టం ప్రకారం కింద స్థాయి నుండి డిమాండ్ ఆధారంగా నడిచే పథకం అమలయ్యేది. కానీ కొత్త బిల్లు కార్మికులకు ఉండే చట్టబద్ధమైన గ్యారంటీని కేవలం ఒక ప్రభుత్వ పథకంగా మారుస్తుంది. కొత్త బిల్లులో ప్రతిపాదించిన సెక్షన్ 5 సబ్ సెక్షన్ 1 ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఏ ప్రాంతాలను నోటిఫై చేస్తుందో అక్కడ మాత్రమే ఈ పథకం అమలవుతుంది. కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసిన గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే నైపుణ్యం లేని పనిచేయడానికి ముందుకొచ్చే కుటుంబాలకు 125 రోజులకు తగ్గకుండా గ్యారంటీ పనిని రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. దీనర్థం ఒకవేళ కేంద్రం ఏదైనా ప్రాంతాన్ని గ్రామీణ ప్రాంతంగా నోటిఫై చేయకపోతే ఆ ప్రాంత ప్రజలకు పని హక్కు ఉండదు. దేశవ్యాప్తంగా ప్రతి గ్రామీణ ప్రాంతంలోనూ పని కల్పించే విధంగా గత చట్టంలో ఉన్న నిబంధనను ఈ బిల్లు తొలగించింది. సంవత్సరానికి పని దినాలను 100 రోజుల నుండి 125 రోజులకు పెంచుతున్నామన్న వాగ్దానం ఆచరణలో అమలు కాదు. ఎందుకంటే ఇప్పటికే నిధుల కొరత వల్ల సగటున ఒక కుటుంబానికి సంవత్సరానికి 50 నుంచి 55 రోజులు మాత్రమే పని దొరుకుతోంది. కొత్త బిల్లులో ప్రతిపాదించిన సెక్షన్ 22 సబ్ సెక్షన్ 2 ప్రకారం నిధుల భాగస్వామ్యాన్ని కేంద్ర రాష్ట్రాల మధ్య 60:40 నిష్పత్తికి మార్చారు. అంటే రాష్ట్రాలు 40% నిధులు భరించాల్సి ఉంటుంది. నిజానికి గత చట్టం బలమంతా దాని డిమాండ్ ఆధారిత స్వభావంలో ఉంది. అంటే ప్రజలు పని అడిగినా 15 రోజుల్లోగా ప్రభుత్వం పని కల్పించాలి. లేకపోతే కార్మికులకు నిరుద్యోగ భృతి పొందే హక్కు ఉంటుంది. పైగా ఇప్పటి వరకు కూలీల వేతనాలు 100% కేంద్రమే భరిస్తోంది. కొత్త బిల్లులోని సెక్షన్ 4 సబ్ సెక్షన్ 5 ప్రకారం కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రామాణికాల ఆధారంగా ప్రతి ఆర్థిక సంవత్సరానికి రాష్ట్రాల వారీగా నిధుల కేటాయింపును కేంద్రమే నిర్ణయిస్తుంది. అంతేకాకుండా సెక్షన్ 4 సబ్ సెక్షన్ 6 ప్రకారం కేటాయించిన నిధుల కంటే ఎక్కువ ఖర్చయితే దానిని రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి. దీనివల్ల నిధుల కేటాయింపులో కేంద్రం ఏకపక్షంగా వ్యవహరించే అవకాశం ఉంది. ఇది మన్రేగా యొక్క మూల సూత్రమైన డిమాండ్ను బట్టి నిధులు అనే విధానాన్ని తలకిందులు చేసి బడ్జెట్ను బట్టి డిమాండ్ అనే స్థాయికి మారుస్తుంది.
మన్రేగా కింద 75% మెటీరియల్ ఖర్చును కేంద్ర ప్రభుత్వమే భరించేది. ఆచరణలో ఇది కేంద్రం రాష్ట్రాల మధ్య 90:10 నిష్పత్తిలో ఉండేది. కానీ కొత్త బిల్లులోని సెక్షన్ 22 సబ్ సెక్షన్ 2 ప్రకారం ఈ నిష్పత్తిని ఈశాన్య రాష్ట్రాలు, హిమాలయ రాష్ట్రాలకు 90:10గా ఉంచారు. మిగిలిన ఇతర రాష్ట్రాలకు 60:40గా మార్చారు. ఈ నిబంధన ఆయా రాష్ట్రాలపై భారీ ఆర్థిక భారాన్ని మోపుతుంది. పేద వలస కార్మికులు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఆర్థిక భారం పెరగటం వల్ల రాష్ట్రాలు కార్మికుల పని డిమాండ్ను నమోదు చేయడానికి వెనకడుగు వేసే ప్రమాదం ఉంది. 73వ రాజ్యాంగ సవరణకు అనుగుణంగా ఇంతకాలం మన్రేగాలో పనుల ప్రణాళికను స్థానిక అవసరాల ఆధారంగా గ్రామ సభలు నిర్ణయిస్తాయి. కానీ కొత్త బిల్లులోని షెడ్యూల్ 1 క్లాజ్ 6 సబ్ సెక్షన్ 4 ప్రకారం Viksit Bharat national rural infrastructure stack అనే వ్యవస్థ రాష్ట్రాలకు, పంచాయతీలకు మార్గనిర్దేశం చేస్తుంది. స్థానికంగా జరగాల్సిన ప్రణాళిక రచనను కేంద్రం నిర్దేశించిన ప్రాధాన్యతలకు మార్చడం ద్వారా ఇది 73వ రాజ్యాంగ సవరణను ఉల్లంఘిస్తోంది. ఇప్పటికే డిజిటల్ హాజరు, ఆధార్ ఆధారిత చెల్లింపుల వంటి సాంకేతికతల వల్ల అనేక మంది కార్మికులు ఉపాధికి దూరమయ్యారని కార్మిక సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అయినప్పటికీ కొత్త బిల్లు బయోమెట్రిక్ ధృవీకరణను, జియోస్పేషియల్ టెక్నాలజీని తప్పనిసరి చేస్తూ కార్మికులపై నిఘా పెంచేలా ఉంది. ముఖ్యంగా వ్యవసాయ కూలీలకు బయోమెట్రిక్ విధానం తీవ్ర ఇబ్బందులను కలిగిస్తుందని అనేక నివేదికలు చెప్పాయి. మన్రేగాలో కార్మికులకు ఎప్పుడైనా పని అడిగే హక్కు ఉంది. కానీ కొత్త బిల్లులోని సెక్షన్ 6 సబ్ సెక్షన్ 2 ప్రకారం వ్యవసాయ సీజన్లలో విత్తనాలు వేసేటప్పుడు, కోతల సమయంలో పనులు చేపట్టకుండా ఆర్థిక సంవత్సరంలో మొత్తం 60 రోజులు రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే నోటిఫై చేయాలి. దీనివల్ల పని అవసరం ఉన్న కార్మికులు కనీసం 2 నెలల పాటు చట్టబద్ధంగా పనికి దూరమవుతారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ప్రతి చేయికి పని ఇవ్వండి, పనికి తగిన ప్రతిఫలం ఇవ్వండి అనే నినాదంతో వచ్చిన ప్రజల చట్టం. మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కొత్త బిల్లు గ్రామీణ పేదల హక్కులను పూర్తిగా కాలరాస్తోంది. ఈ బిల్లు సామాజిక న్యాయాన్ని దెబ్బతీస్తోంది. ఈ బిల్లు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. 73వ రాజ్యాంగ సవరణ స్ఫూర్తికి విరుద్ధం. ఇది అధికారాన్ని కార్మికులు, గ్రామ సభలు, రాష్ట్రాల చేతుల్లోంచి లాక్కొని కేంద్రం చేతుల్లో పెడుతుంది.